శరణ్య మందు కలిపిన భోజనం తిన్న తర్వాత దర్శన్కి బాగా కడుపు నొప్పిగా అనిపించి కంటిన్యూస్గా వాంతులు అవుతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత దర్శన్ ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయిన దర్శన్ని చూడగానే శరణ్య భయపడిపోతూ అత్తయ్య మామయ్య త్వరగా రండి అని చెప్పి ఆనంద వాళ్ళను పిలుస్తుంది. ఇక ఆనంద తన భర్త లీలావతి వీళ్ళందరూ కూడా దర్శన్ పరిస్థితి చూసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఆనంద్ వాళ్ళు డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ వచ్చి దర్శన్ని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ ఇస్తారు. సార్ ఏమైంది సార్, మా అబ్బాయికి ఎందుకలా స్పృహ లేకుండా పడిపోయి ఉన్నాడు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, నేను చెప్తాను రండి అంటూ డాక్టర్ కిందకి వచ్చిన తర్వాత ఆనంద వాళ్ళతో మీ అబ్బాయికి ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పి అంటూ ఉంటారు. ఆయనకిప్పుడు ప్రమాదం ఏమీ లేదు, కాకపోతే స్పృహలోకి రావడానికి కాస్త టైం పడుతుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఫుడ్ పాయిజన్ జరగడం ఏంటి డాక్టర్, మా అబ్బాయికి అసలు బయట ఫుడ్ తినే అలవాటే లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అవును డాక్టర్, ఇందాక కూడా మేమంతా తిన్న భోజనమే మా తమ్ముడు కూడా తిన్నాడు అని చెప్పి రోహిత్ కూడా అంటూ ఉంటాడు. అయితే ఒకవేళ అతను తినే భోజనంలో ఎవరైనా ఏదైనా కలిపి ఉండొచ్చు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, రోహిత్ వీళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక శరణ్య ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. డాక్టర్ ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత లీలావతి, ఆనంద వీళ్ళందరూ కూడా అసలు దర్శన్కి ఏం తినడం వల్ల అలా జరుగుంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ భోజనం వల్ల అయితే మనమంతా కూడా అదే తిన్నాం కదా, మరి దర్శన్కి ఎందుకు అలా జరుగుతుంది అని ఆలోచిస్తూ లీలావతి ఈరోజు దర్శన్ మనతో పాటు కాకుండా గదిలో కూర్చొని భోజనం చేశాడు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్యని దర్శన్కి భోజనం తీసుకువెళ్ళింది అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడు ఆనంద శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏం కలిపావు భోజనంలో అంటూ ఆనంద అడుగుతూ ఉంటుంది. దాంతో శరణ్య నేనేం కలపలేదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అనన్య, శరణ్య ఒకవేళ నువ్వు నిజంగా ఏదైనా మందు లాంటిది కలిపుంటే వెంటనే అత్తయ్య గారికి నిజం చెప్పేసే, అలా దాచడం మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య కంగారు పడిపోతూ నన్ను క్షమించండి అత్తయ్య గారు, దర్శన్ గారికి నా వల్లే ఈ పరిస్థితి వచ్చింది. భార్యాభర్తలు దగ్గర అవ్వడం కోసమని నేను ఒక నాటు మందుని భోజనంలో కలిపి దర్శన్ గారి చేత తినిపించాను. ఆ నాటు మందు వల్ల ఈరోజు ఇలా జరిగింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే ఆనంద ఒక్కసారిగా అందరి ముందు శరణ్య చెంప పగలగొడుతుంది. నాటు మందు కలిపి నా బిడ్డకు తినిపించావా? ఈరోజు నువ్వు చేసిన పని వల్ల వాడి ప్రాణాలకు ఏదైనా జరుగుంటే అని చెప్పి ఆనంద శరణ్య మీద మండిపడుతూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్యగారు, ఇంకెప్పుడు కూడా ఇటువంటి పొరపాటు నా వల్ల జరగదు అని చెప్పి అంటూ ఉంటుంది. నోర్ముయ్, నువ్వు నిజంగా ఈరోజు చేసింది చాలా పెద్ద తప్పు. నువ్వు నా కోడలివి కాబట్టి నిన్ను ఏం చేయకుండా వదిలేస్తున్నాను. అదే ఇంకొకరు అయ్యుంటే చంపేసి ఉండేదాన్ని అని చెప్పి ఆనంద వెళ్ళిక్కడి నుండి అంటూ శరణ్య మీద మండిపడుతుంది. శరణ్య ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా ఆనంద శరణ్యని కొట్టడం, మందలిచ్చడం ఇవన్నీ కూడా చూసిన అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇంకొకసారి ఇటువంటి పనులు ఏవైనా చేసేటప్పుడు పెద్దవాళ్ళం మేమున్నాం కదా, మా సలహా తీసుకోవడం మంచిదని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అలాగే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కాంచన అనన్యతో, అమ్మ అనన్య, నువ్వు ప్లాన్ చేస్తున్నానంటే ఏంటో అనుకున్నాను, కానీ ఈరోజు ఆ అత్త కోడళ్ళ మధ్య నువ్వు పెట్టిన చిచ్చును చూస్తూ ఉంటే ఆనందంతో కడుపు నిండిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఏమనుకున్నావు ఈ అనన్య అంటే? నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఈ పాటికి ఆ ఆనందకు అర్థమయ్యే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క శరణ్య ఆనంద దగ్గరికి ఒంటరిగా వస్తుంది. అత్తయ్యగారు, దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు ఆయనకు నా వల్లే ఈ పరిస్థితి ఏర్పడింది. ఇంకెప్పుడూ కూడా ఇలా చేయను. మీ సలహా అడగకుండా ఇటువంటి పని చేయడం నాదే తప్పు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆనంద, నన్ను క్షమించు శరణ్య, తొందరపడి అందరి ముందు నేను అలా కొట్టి ఉండాల్సింది కాదు. నా కొడుకుని ఆ పరిస్థితుల్లో చూసేసరికి ఏం చేయాలో తెలియక అలా కొట్టేశానని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇంతకీ నీకు ఆ మందు గురించి ఎవరు చెప్పారని ఆనంద అడుగుతూ ఉంటే, మన ఇంట్లో పనిచేస్తున్న జ్యోతి చెప్పింది అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద సాయంత్రం జ్యోతి పనిలోకి రాగానే, ఈ మధ్య నీకు ఇంటి పనుల కంటే ఇంట్లో పెత్తనాలు ఎక్కువైనాయి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జ్యోతి భయపడిపోతూ ఉంటుంది. అమ్మగారు అని చెప్పి ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఆనంద ఒక్కసారిగా జ్యోతి చెంప పగలగొడుతుంది. రాములమ్మ దగ్గరికి నా కోడల్ని పంపించావా లేదా? అక్కడ నాటు మందు భర్తకు తినిపిస్తే భర్త భార్యకు దగ్గర అవుతాడని చెప్పావా లేదా అని చెప్పి జ్యోతిని నిలదీస్తూ ఉంటే, నన్ను క్షమించండి అమ్మా, అసలు ఆ రాములమ్మ ఎవరో, ఆవిడ ఏం మందులిస్తుందో ఇవన్నీ కూడా నాకు తెలీదు, అనన్య అమ్మగారే నాతో అలా చెప్పించారు అని జ్యోతి ఆనందకు నిజం చెప్పేస్తుంది. దయచేసి నన్ను పనుల నుండి తీసేయకండి అమ్మా, ఇంకెప్పుడూ కూడా ఇటువంటి పనులు చేయను, డబ్బుకి ఆశపడి అనన్య అమ్మగారు చెప్పినట్టుగా చేశాను అని జ్యోతి అనగానే ఇకప్పుడు ఆనంద అనన్య దగ్గరికి వెళ్ళి తన చెంప పగలగొడుతుంది. శరణ్యను రాములమ్మ దగ్గరికి పంపించింది నువ్వే కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అదేంటి అత్తయ్య గారు, మీ కోడలు తన భర్తకు దగ్గరవుదామని మందు కోసం వెళ్తే అందుకు నేనెలా కారణం అవుతానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. చూడు, నీ నాటకాలు ఇంకెవరి దగ్గరైనా ఆడు, నా దగ్గర కాదు అని చెప్పి ఇంకొక్కసారి నా కొడుకు కోడలి విషయంలో ఇటువంటి నీచమైన పనులు చేయాలని చూస్తే నీ చెంప పగలగొట్టడం కాదు, ఇంకొకసారి నీ ప్రాణం తీస్తాను అని చెప్పి అలా అనన్య గొంతు పట్టుకొని ఆనంద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా సంగతి తర్వాత చూద్దురు, ముందు మీ కూతురు లహరి సంగతి చూడండి, రాత్రి అవుతున్నా తను ఇంతవరకు ఇంటికి రాలేదు అని చెప్పి అనన్య అనడంతో, చూడు, నా కూతురు విషయంలో నువ్వేదైనా కుట్ర చేశావని బయటపడితే మాత్రం నిన్ను నేను నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాను అని చెప్పి ఆనంద అనన్యకి వార్నింగ్ ఇచ్చి లహరిని వెతకడం కోసం అని చెప్పి బయటకు వెళ్తుంది. ఇక అలా తన కారులో బయటకు వెళ్ళి అన్ని చోట్ల కూడా లహరి కోసం వెతుకుతూ ఉంటుంది. మరో పక్క లహరి స్పృహలోకి వచ్చేసరికి పక్కన ప్రకాష్ ఉంటాడు. ఇదేంటి నువ్వు నా బెడ్రూమ్లో ఉన్నావని చెప్పి లహరి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడున్నాను అని చెప్పి లహరి చుట్టూ చూసేసరికి అది తన ఇల్లు కాకపోవడంతో ఇది మా ఇల్లు కాదు కదా, మరి అయితే నేను ఎక్కడున్నానో, నువ్వు నా పక్కన బెడ్ మీద ఉన్నావేంటి అని చెప్పి లహరి భయపడిపోయి దూరంగా జరుగుతుంది. దాంతో ప్రకాష్, ఏంటి డార్లింగ్ నువ్వు అలా భయపడిపోతున్నావు, ఏం కంగారు పడకు, పెళ్లి తర్వాత జరగాల్సింది మనకు జరిగిపోయింది అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లహరి ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ప్రకాష్ ఫస్ట్ నైట్ అని అంటాడు. ఇక దాంతో లహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తన జీవితాన్ని ఎందుకు నాశనం చేశావని చెప్పి ప్రకాష్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్, ఇప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు, మెమోరీస్గా ఉంటాయని చెప్పి మనమిద్దరం క్లోజ్గా ఉన్న వీడియోస్ని ఫొటోస్ని కూడా నేను తీశాను అని చెప్పి ప్రకాష్ చూస్తావా అంటూ లహరికి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో లహరి ఒక్కసారిగా ప్రకాష్ చెంప పగలగొడుతుంది. నీచుడా, నా జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి లహరి అంటూ ఉంటే, చూడు మర్యాదగా నేను చెప్పినట్టుగా విను, లేదంటే ఈ ఫోటోలు వీడియోలు నేను అందరికీ షేర్ చేస్తాను, అప్పుడు నీ జీవితం ఇంకా నాశనం అవుతుందని చెప్పి ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో లహరి ఇప్పుడే వెళ్ళి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి అంటూ ఉంటే, చూడు నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల నాకు పోయేదేమీ లేదు, నేను బెయిల్ మీద బయటకు వస్తాను, కానీ ఆనంద కూతురు ఇలా పాడు పని చేసిందని ప్రపంచానికి తెలిస్తే అప్పుడు నీ ఇంటి పరువు పోతుంది, నువ్వే ఆలోచించుకో అని చెప్పి ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. మర్యాదగా నాకు కోటి రూపాయలు తెచ్చివ్వు, లేదంటే ఈ ఫోటోలు వీడియోలు షేర్ చేసేస్తాను అని చెప్పి ప్రకాష్ లహరిని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో లహరి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తన జీవితం నాశనమైనందుకు, ఇంటి పరువు పోతున్నందుకు చచ్చిపోవాలని చెప్పి నిర్ణయించుకొని అలా నీళ్ళలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద లహరిని కాపాడుతుంది. ఆనందాన్ని చూడగానే లహరి మామ్ అంటూ ఇక అలా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది లహరి, ఏంటిదంతా, నువ్వెందుకు చనిపోవాలనుకుంటున్నావని చెప్పి ఇక అలా ఒక్కసారిగా లహరి చెంప పగలగొట్టడంతో లహరి జరిగింది మొత్తం కూడా ఆనందకి చెబుతుంది. ప్రతిదానికి చచ్చిపోవడమే సొల్యూషన్ కాదు అని చెప్పి నాతో రా అంటూ ఆనంద లహరిని తీసుకుని ప్రకాష్ దగ్గరికి వస్తుంది. ఇక ప్రకాష్, ఏంటి నీ కూతురు జరిగింది మొత్తం నీకు చెప్పేసిందా, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు, నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటే ఆనంద ఒక్కసారిగా ప్రకాష్ చెంపలు పగలగొట్టి తనకి గన్ గురి పెడుతుంది. ఎరా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తావా, నా గురించి తెలిసి కూడా నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావా, ఈరోజు నిన్ను బతకనివ్వను అంటూ అలా ఆనంద ప్రకాష్కి గన్ గురి పెట్టడంతో ఇక వణికిపోతున్న ప్రకాష్, దయచేసి నన్ను వదిలేయండి ఆనంద గారు, నా చేత ఇదంతా చేయించింది మీ కోడలు అనన్య అని చెప్పి అంటూ ఉంటాడు.